Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. ఈరోజైతే మార్నింగ్ పొద్దున పూట కాలేజీ కూడా ఓపెన్ అయిందండి. కాలేజీలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా కాలేజీకి వెళ్ళే లోపు నేను బాక్స్ అయితే కట్టాలి. బాక్స్ అన్నీ కట్టేసిన తర్వాత లంచ్ బాక్స్, ఇంకా స్నానం అది చేసేసి పూజ అనేది చేశానండి. ఈరోజు పూలు చాలా చక్కగా ఎక్కువగా పూస్తున్నాయండి. అన్నీ కాకపోతే అన్నీ వైటే అయినాయి అనమాట. నేను ఎప్పుడైతే పూజా మందిరంలో ఈ పెయింట్ వేసి ముగ్గులు వేసుకున్నానో వైట్ పూలైనా సరే చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇదివరకైతే చూడండి, మా రూమ్ మొత్తం ఇలా స్కై కలర్ అనమాట. పూజా మందిరం వాటికి ఆ రెడ్ పెయింట్ వేసుకున్నాను. పెయింట్ వేసుకొని ముగ్గు వేసుకున్నాను. అప్పటి నుంచి కూడా పూజా మందిరం కలగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకైతే చాలా నచ్చుతుంది. పూజ చేసుకున్నంతసేపు కూడా చాలా ఆనందంగా అలా ఉంటుంది. ఇంకా బయట తులసమ్మ తల్లికి కూడా దీపం పెట్టేసుకున్నాను. గాలి విపరీతంగా ఉండటం వల్ల కొంచెం మొక్క అయితే ఎక్కువగా ఊగి మొక్క అయితే కొంచెం డల్ అవుతుంది సాయంత్రం వచ్చేసరికి. ఇంకా ఈరోజైతే ఎంతో బలమైన జొన్న రవ్వతో ప్రతిసారి జొన్న సంకటి అదే చేసి ఇస్తూ ఉంటానండి మా వారికి. ఇంకా అలా కాకుండా ఈరోజైతే ఉప్మా చేద్దామని ఇలా చేస్తున్నాను. మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు చాలా బలంగా దృఢంగా ఉండేవాళ్ళు. వాళ్ళైతే ఎనభై సంవత్సరాలు వచ్చినా, తొంభై సంవత్సరాలు వచ్చినా, ఒక్కొక్కళ్ళు వంద సంవత్సరాలు వచ్చినా కూడా ఉన్న చాలా బలంగా ఉండేవాళ్ళు. వాళ్ళకి నీరసం కానీ అలాంటివి వచ్చేవాళ్ళు కాదు, వచ్చేవి ఉండే కాదు. వాళ్ళైతే వరి అన్నం అనేది తక్కువగా తినేవాళ్ళు. ఎక్కువగా జొన్న సంగటి, ఇదే రాగి సంగటి ఇవే ఎక్కువగా తినేవాళ్ళండి. అందుకనే వాళ్ళంతా పుష్టిగా ఉండేవాళ్ళు. మనం ఇప్పుడు ఈ తెల్ల బియ్యం తినటం వల్ల మనకు అసలు శక్తి అనేది ఉండట్లేదు. చిన్న పని చేసినా సరే అలసటగా ఉంటుంది. అలా కాకుండా ఏదో ఒక రూపేణ ఇప్పుడు సామెలు కానీ, అరికెలు కానీ, ఏదైనా ఇలా జొన్నలు కానీ, రాగి సంగటి కానీ ఇలాంటి ఫుడ్ తీసుకుంటూ ఉంటేనే మనం కూడా కొంచెమైనా హెల్తీగా ఉండగలమండి. ఇప్పుడు అసలు బలమే ఉండట్లేదు. ఇప్పుడు తినే ఫుడ్లో మొత్తం ఎరువులతోనే పండిస్తున్నారు. ఆ ఎరువుల ఫుడ్ తింటుంటే ఏముంటుందండి, మనకి బలం అనేది ఉండట్లేదు. కాక అందుకనే నేనైతే ఈరోజు జొన్న రవ్వతో ఇలా చేస్తున్నాను అనమాట. నేనైతే జొన్నలు శుభ్రంగా కడిగి ఎండలో పెట్టేసి ఆ జొన్నలు ఆరిన తర్వాత ఇలా ఇంట్లోనే పౌడర్ లాగా ఇదిగో ఇలా చేసుకున్నాను. ఒకరోజు జొన్న సంగటి లాగా చేసుకుంటున్నాం, ఒక రోజు ఇదిగో ఇలా ఉప్మా లాగా చేసుకోవచ్చు. ఏదైనా కొంచెం ఇది అన్నంలాగా పొలుగ్గా అయితే రాదండి, కొంచెం కొంచెం ఏంటంటే సంకటిలానే వస్తుంది అనమాట. మరి రవ్వ అనేది ఎక్కువగా ఎక్కువగా ఉడకాలి. ఉడకాలంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే పోసుకోవాలి. అది పోసుకోవటం వల్ల మనకేంటంటే ఇది కొంచెం జిగట అనేది ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు నేను ఈ రవ్వ ఏంటంటే జొన్నలు, పచ్చ జొన్నలు అంటారు కదా, ఆ జొన్నలతోనే చేస్తున్నానండి. ఆ జొన్న ఆ జొన్నలు అయితేనే కొంచెం షుగర్ ఉన్న వాళ్ళకు కూడా అదే మంచిది. అందుకని నేను ఇది చేస్తున్నాను అనమాట. బలానికి బలం ఉంటుంది, అలానే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను. దీని కాంబినేషన్ పప్పుచారు కానీ, సాంబార్ కానీ, ఇలా చికెన్ కూర ఇలాంటివి ఏమన్నా వండుకున్నప్పుడు ఇలాంటివి చేసుకొని తినండి, చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు రోజుల్లో పిల్లలకి కానీ మనకు కానీ అస్సలు బలం ఉండట్లేదు. మనం చక్కగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటివి చేసుకొని తింటేనే మనం కూడా చాలా ఆరోగ్యంగా ఉండగలము. మీకు నచ్చినట్టయితే వీడియో వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో వస్తాను.